నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నల్లగొండ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి పాల్గొన్న పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వెంకటరెడ్డి గారికి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారికి జానారెడ్డి గారికి ఎమ్మెల్యేలు జయవీర్ రెడ్డి గారికి బాలునాయక్ గారికి లక్ష్మారెడ్డి గారికి పద్మావతి గారికి అందరికీ అలాగే జిల్లా నాయకులు డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి వెంకన్న గారికి కౌన్సిలర్లు సర్పంచ్లు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వార్డు మెంబర్లు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు యూత్ కాంగ్రెస్ నాయకులకు ఎన్ఎస్ఈవై కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు అలాగే ప్రశ్నించా దానికి కూడా నేను మీడియాలో చెప్పాను కరెక్ట్ మే పద్నాలుగో తారీఖు నేను చెప్తానని చెప్పా దీని మీద గాదర్ కిషోర్ గారికి కూడా నేను మీడియా ముఖ్యంగా చెప్పడం జరిగింది దాని మీద మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను కిషోర్ గారు ఆరోపణ చేసినప్పుడు నేను అప్పుడే స్పందించు నేను ఎందుకు స్పందించలేదా అంటే కూడా ఎన్నికలు ఉన్నాయి నేను దాని మీద మాట్లాడిన దగ్గర నుంచి ఇక దాని మీదనే డిస్కషన్ పోతుందని చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నా గాదర్ కిషోర్ గారికి చెప్తున్నా రాజకీషోర్ గారు ఒకరి మాట్లాడి అనుకుంటా ఆ విషయం మీద వారికి చెప్తున్నా వారిని అడుగుతున్నా ఏమన్నా ఉంటే ఇప్పుడు రండి మీడియా కూర్చుందాం మనం కూర్చుందాం మాట్లాడుతున్నాం ఆ రోజు నేను స్పందించుకోవడానికి మరో కారణం యూట్యూబ్ తమ్మేల్కి తప్ప ఇంకో దానికి పనికి రాదు వ్యాపారి అని మాట్లాడుతున్నారు దాంట్లో కూడా ఏమైనా అర్థం పడతాం ఉందా నేనేంది నేను చేస్తున్న పని ఏంది నేను ఇంట్లో ఉన్న విషయం ఏంది నేనున్న అడ్వాస్ఫియర్ అయింది వాళ్ళకి తెలియదా ఏదో ఒకటి బట్టగాల్చే మీడియా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా మా మీద తెలుసుకుంటే ఏమొస్తుంది నేను అందుకే మీడియా కూడా చెప్పినా మే పద్నాలుగు రోజు దీని మీద స్పందిస్తా అని చెప్పిన మంచి ప్రశ్న థ్యాంక్ యూ మీరు గుర్తు చేసినందుకు ఈ రకంగా స్పందిస్తున్నారు ఓటర్లందరూ ఇట్లా పెద్ద ఎత్తున టర్న్ అవుట్ అయ్యి కాంగ్రెస్ పార్టీని మంచి మెజారిటీతో గెలిపించబోతున్నారని మాకున్న సమాచారం కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీడియా మిత్రులు పోలీసులు అధికారులు అందరూ కూడా మంచిగా సహకరించారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు